హలో అండి, welcome to our channel. నేను మీకు ఈ వీడియోలో నార్మల్గా మనం కంప్యూటర్ మిషన్కి గ్రీజ్ పెడతాం కదండి, దాని బదులుగా వ్యాజిలిన్తో మనం ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం చూడండి, మీకు చాలా ఉపయోగపడే వీడియో అనమాట ఇది.
లైట్గా పోయి మళ్ళీ ఓవర్గా పోయి మళ్ళీ వాళ్ళు డ్రై అయిపోతే వాళ్ళు పూసుకుంటారు.
నార్మల్గా మనము ఇప్పుడు గ్రీజ్ పూసామనుకోండి, బట్టలు కవడము ఏదో అవుతూ ఉంటుంది కదా వేరే వాళ్ళ బ్లౌజులకి.
మనకి ఇప్పుడు మనం ఎట్లా పూసుకుంటామో అలా మారుతుంది ఎక్కువ చేసినా కూడా అట్లా అట్లా పోతుంది, వేస్ట్ అయిపోతుంది.
అలా కాకుండా ఇలా అయితే కానీ డ్రై అయిపోయి మనకు మరకలు పడవంట. ఇవేంటంటే మనకి సర్వీస్ వాళ్ళు చెప్పిన చెప్పిన చెప్పారండి ఇది.
గ్రీస్ ఎట్లా కష్టం ఉంది, కాకపోతే క్లాత్ అయిపోయిన దానికోసం అంతే.
సో మీకు ఉపయోగపడుతుందని మీకు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
గ్రీస్ పెడితే క్లాత్‌కి అవుద్దనియా?
అయితే ఆ మరక అట్లా పోతుంది, అదనుకో డ్రై
ఆ! ఆ!
అదే అవుతుంది.
అయిపోయేది మెటీరియల్ అది వ్యాసన.
ఆ!
ఊరికి లైట్గా అంత కూడా పనిలేదు, అంతే చాలు. అంత చాలు, అంత చాలు. మళ్ళీ కింద కూడా పూసేసి చాలే చాలు. చూడు, వన్ టూ త్రీ
వీడ్స్
ఎక్కడ?
మూడు ప్లేసులు. వన్ దీనిపైన, దీనిపైన, మళ్ళీ ఇక్కడ కింద.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే హెడ్ మూవ్ అయ్యేదానికి ఫ్రీగా ఉంటుంది అంతే, వేరేం లేదు.
ఆ!
ఇది హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళదే వీడియోలు ఉండాలి.
ఇదా ఏడ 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 కింద పైన దీనికి ఈ మధ్యలో దానికి అంతే.
ఆ! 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 ఆ!
ఆ పక్క ఈ పక్క.